ఈరోజు తులసి వివాహం గురించి తెలుసుకుందాం. ఇది పవిత్రమైన శుభ మహోత్సవం. తులసీదేవి వివాహం శ్రీ మహావిష్ణువుతో జరుపుకునే పవిత్ర పర్వదినం. ఇది కార్తీక మాసంలో శుక్ల ఏకాదశి లేదా ద్వాదశి రోజున జరుపుతారు. ఈ రోజు తులసి వివాహం జరపడం ద్వారా ఇంట్లో శ్రీ మహాలక్ష్మి, విష్ణు అనుగ్రహం లభిస్తాయి. అసలు తులసి వివాహం వెనుకున్న కథ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు తులసీదేవి భక్తురాలైన వృందాదేవి రూపంలో జన్మించింది. ఆమె భర్త జలంధరుడు అనే అసురుడు మహాశక్తివంతుడు. విష్ణుమాయతో జలంధరుడు సంహరించబడిన తరువాత వృందాదేవి తన భర్తను కోల్పోయి శాపం ఇచ్చింది. ఆ శాపం వల్ల విష్ణు శాలగ్రామం అయ్యాడు. మరి వృందాదేవి తులసి మొక్కగా మారింది. తరువాత విష్ణు ఆమెను శాంతింపచేసి కార్తీక మాసంలో నిన్ను వివాహం చేసుకుంటానన్నాడు. అదే తులసి వివాహం అని పిలుస్తారు. తులసి వివాహం చేసే తేదీ రెండు వేల ఇరవై ఐదులో శుక్ల ద్వాదశి నవంబర్ రెండవ తేదీ ఆదివారం వచ్చింది. ఈరోజే తులసి వివాహం జరపడం అత్యంత శుభప్రదం.